Hi friends, welcome to Aariz Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం అలైకుం, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చాయ్ తాగారా ఫ్రెండ్స్? నేనైతే కాఫీ తాగుతున్నా ఫ్రెండ్స్. ఇది చాలా రోజుల కింద తీసిన వీడియో ఫ్రెండ్స్. వర్షం పడ్డది ఒక్కరోజు మాకు, అప్పుడు తీసిన వీడియో. ఎడిటింగ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. నేను బ్రూ కాఫీ ఇప్పుడు అయితే వేసుకొని కాఫీ అయితే తాగుతా. చాలా రోజులు అయింది చాయ్ అయితే పెట్టుకోవటం లేదు, కాఫీ తాగుతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు నేను తొందరగా చాయ్ తాగేసి కొత్తింటి కాడికి వెళ్దామని రెడీ అయ్యాం. వర్షం అయితే బాగా పడుతుంది. జగనన్న కాలనీలో హౌస్ అయితే పన్నెండు ఏమో పన్నెండు పదిహేను ఉన్నాయి అంతే. అన్నీ ముస్లిమ్సే ఉన్నాయి. ఇక్కడ ఎవరు ఎక్కువ కట్టుకోలేదు. ఇంకా ఈసారి జగన్ గారు గెలుచుంటే చాలా హౌస్లు అయ్యాయి అనుకుంటున్నాను నేనైతే. ప్రస్తుతానికి ఇక్కడ కూరగాయలు ఏం పాలు ఏం దొరకవు. ఇగో టెన్ పదిహేను ఇల్లు అయితే ఉన్నాయి. అవి కూడా ముస్లిమ్స్ వాళ్ళే. పదిహేను ఇల్లులు ఉన్నాయి. అవి అక్కడ కనిపిస్తుంది కదా రెండంతస్తుల ఇల్లు, అది మా అక్క కూతురు ఇల్లు అది. ఆ గృహ ప్రవేశం వీడియో కూడా చిన్న క్లిప్ అయితే పెట్టా చాలా రోజుల క్రితం. ఇగో ఇప్పుడైతే మా ఇంటి వెనక ఒక బర్రె అయితే వర్షానికి పడిపోయింది. ఇక్కడ ఆ సైడ్ ఉన్న వాళ్ళిద్దరూ మా ఇంటి దగ్గరే ఉంటారు, అన్నదమ్ములు. వాళ్ళ బర్రె పడిపోతే ఇక మా మేస్త్రి కూడా పోయి హెల్ప్ చేసిండు వర్షంలో. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అన్నం వండి దొండకాయ పచ్చడి, గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే చేసిన. దొండకాయ పచ్చడి చేసిన వీడియో ఉంది ఫ్రెండ్స్, లింక్ ఇస్తాను చూడండి. చాలా టేస్ట్ ఉంటుంది దొండకాయ రోటి పచ్చడి. తర్వాత ఇక వర్షం పడుతుంది కదా అని బొరుగులు మిక్చర్ చేసిన. ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, కారం, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి కలిపి నిమ్మరసం కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను ఫ్రెండ్స్. ఇంట్లోనే మిర్చి బజ్జీ కొంచెం మిక్చర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చి.